Welcome to ARK Telugu News. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలను ప్రతిష్టాత్మకంగా జరపాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఇక దేశంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం సెలబ్రేషన్స్కు అనుమతి ఇవ్వాలంటూ ఎన్నికల సంఘాన్ని కోరింది. దీనిపై సానుకూలంగా స్పందించిన ఎన్నికల సంఘం జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలను జరుపుకోవచ్చని తెలిపింది. ఈ నేపథ్యంలో ఈసీ అనుమతితో సిఎస్ శాంతికుమారి ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సికింద్రాబాద్ ప్యారెట్ గ్రౌండ్లో నిర్వహించనున్నట్లు సిఎస్ శాంతికుమారి ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ క్రమంలో జూన్ 2వ తేదీ ఈ కార్యక్రమానికి ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు గన్ పార్క్ దగ్గరకు వెళ్తారు. అక్కడ తెలంగాణ కోసం ప్రాణాలు త్యాగం చేసిన అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించనున్నారు. గన్ పార్క్ కార్యక్రమం తర్వాత ముఖ్యమంత్రి ప్యారెట్ గ్రౌండ్ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొంటారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తెలంగాణను ఇచ్చిన సోనియా గాంధీని ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇలా ఉండగా ప్రస్తుతం దేశంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వాలు ఎలాంటి పథకాలు కానీ పథకం కోసం ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించడం కానీ చేయకూడదు. ఎలాంటి ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేయవలసి ఉన్న ఈసీ అనుమతి తప్పనిసరి. ఈ క్రమంలో ఎలాగైనా ఉత్సవాలను ఎప్పటికీ గుర్తుండిపోయేలా గ్రాండ్గా నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.
ఢిల్లీకి చెందిన కాంగ్రెస్ హైకమాండ్ నాయకులను పిలవనున్నట్లు తెలుస్తుంది. ఇక ఎన్నికలలో తమ పార్టీకి అత్యధిక మెజారిటీ వస్తుందని కాంగ్రెస్ ధీమా వ్యక్తం చేస్తుంది. brs ను ప్రజల్లో నమ్మే పరిస్థితి లేదని కాంగ్రెస్ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి కేవలం తమ కుటుంబంలోని వారికే ఉద్యోగాలు వచ్చేలా చూసుకున్నారంటూ కాంగ్రెస్ నేతలు brs పై విమర్శలు గుప్పించారు. మరోవైపు bjp కేంద్రంలో ఉండి తెలంగాణకు ఎలాంటి లాభం చేయలేదని brs bjp ఎన్నికలలో లోపాయకారి ఒప్పందం కుదుర్చుకున్నాయంటూ కాంగ్రెస్ పార్టీ తరచూ విమర్శలు చేస్తూ ఉండేది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది.